కన్నడలో సంచలనం సృష్టిస్తున్న రేణుక స్వామి హత్య కేసులో అయితే పోలీసులు కీలక వివరాలు అయితే సేకరిస్తున్నారు. రేణుక స్వామి హత్య తర్వాత అయితే దర్శన్ అంటే నటుడు దర్శన్ అయితే ఇంటికి వెళ్ళి అయితే పూజ చేసినట్లయితే తాజాగా పోలీసులు అయితే గుర్తించారు. అసలు కేసు గురించి మనం చూసుకున్నట్లయితే దర్శన్ కన్నడలో ఒక నటుడిగా పేరు తెచ్చుకున్న మంచి నటులుగా అయితే ఉన్నాడు. సో చాలా సినిమాల్లో కూడా దర్శన్ నటించారు. సో దర్శన్కు విజయలక్ష్మి భార్య ఉన్నారు. అయితే గత కొంత రోజులుగా దర్శన్ అయితే భార్య విజయలక్ష్మికి దూరంగా ఉంటూ మరో నటి పవిత్ర గౌడకు దగ్గరగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఈ క్రమంలో దర్శన్ ఫ్యాన్ అయినటువంటి రేణుక స్వామి, రేణుక స్వామి అంటే లేడీ కాదు జన్ను. సో దర్శన్ ఫ్యాన్ రేణుక స్వామి అయితే పవిత్ర గౌడను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండేవారు. రేణుక స్వామిని ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవుతూ కింద కామెంట్ చేస్తుండేవారు, మీరు ఎందుకు దర్శన్తో ఉంటున్నారు, దర్శన్కు పెళ్ళయింది అని చెప్పేసి కొన్ని అసభ్యకరంగా అయితే పోస్టులు పెట్టేవాడు. సో ఇవన్నీ గమనించిన పవిత్ర గౌడ అయితే ఈ విషయాన్ని దర్శన్ దృష్టికి తీసుకెళ్ళింది. తనను మీ ఫ్యాన్ నన్ను అయితే వేధిస్తున్నాడు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నా అని చెప్పేసి అయితే దర్శన్ దృష్టికి తీసుకెళ్ళింది. దీంతో దర్శన్ అయితే రేణుకా స్వామిని హెచ్చరించాలని భావించాడు. ఆ తర్వాత ఆ జిల్లాకు చెందిన ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షునికి అయితే ఈ విషయాన్ని చెప్పాడు. సో దర్శన్ ఏం చెప్పాడంటే, ఇట్లా రేణుక స్వామి అయితే పవిత్ర గౌడను ఉద్దేశించి ఇట్లా పోస్టులు అయితే పెడుతున్నారు, మీరు రేణుకా స్వామిని తీసుకోవాలని చెప్పేసి అయితే ఫ్యాన్స్ అసోసియేషన్ క్లా అధ్యక్షుడికి అయితే దర్శన్ చెప్పాడు. సో ఆ అధ్యక్షుడు అయితే రేణుక స్వామి వద్దకు వెళ్ళి బలవంతంగా అతన్ని తీసుకెళ్ళి అయితే ఒక చోట అయితే బంధించారు. ఆ తర్వాత దర్శన్ పవిత్ర గౌడ అక్కడికి వెళ్ళారు. సో వీరి ముందే రేణుకా స్వామిని అయితే చాలా హింసించారు. చివరికైతే కరెంట్ షాక్ పెట్టి అయితే హత్య చేశారు. అనంతరం రేణుకా స్వా రేణుకా స్వామి మృతి చెందిన అనంతరం అయితే దర్శన్ పవిత్ర గౌడ అక్కడి నుంచి బయలుదేరారు. సో ఈ క్రమంలో అయితే ముందు ఒక ముందు వెహికల్లో ఈ రేణుకా స్వామిని మృతదేహం తీసుకెళ్తుంటే వెనక వెహికల్లో అయితే దర్శన్ పవిత్ర గౌడ వెళ్తున్నట్లయితే సీసీటీవీ ఫుటేజ్లో అయితే మనకు విజువల్స్ అయితే లభ్యమయ్యాయని చెప్పేసి అయితే పోలీసులు చెప్పారు. ఈ క్రమంలో ఒక అటవీ ప్రాంతంలో అయితే రేణుకా స్వామి మృతదేహాన్ని పడేసి వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. అయితే కొద్ది రోజుల తర్వాత అంటే ఆ మృతదేహం పోలీసులకు లభించడంతో ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడంతో ఈ కేసుకు దర్శన్కు సంబంధం ఉందని చెప్పేసి అయితే పోలీసులు తేల్చారు. ఈ కేసులో ఇప్పటికే దర్శన్తో పాటు పవిత్ర గౌడను అలాగే ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుని కూడా పోలీసులు అధిక అదుపులోకి తీసుకున్నారు. సో తాజాగా అయితే హత్య చేసిన అనంతరం దర్శన్ అయితే ఆ ఇంటికి వచ్చి పూజలు చేసినట్లయితే చెప్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే దర్శన్ భార్య విజయలక్ష్మిని కూడా ఐదు గంటల పాటు విచారించారు. సో హత్య చేసిన రోజు అయితే దర్శన్ లోవర్ షూస్ యూజ్ చేశారా, ఆ షూస్ను విజయలక్ష్మి అంటే తన భార్య ఇంటి వద్ద విడిచిపెట్టినట్లయితే పోలీసులు గుర్తించారు.